సంపూర్ణేష్ బాబు ఇక నవ్వులు మరిచి సీరియస్ మోడ్లోకి మారిపోయాడా? The paradise లో బిర్యానీగా షాక్ ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు. ఈ బర్నింగ్ స్టార్ కెరియర్ ను ఎలా మారుస్తుందో ముందు ఒక లైక్. షాకింగ్ నిజాలు. హృదయ కాలేయం, కొబ్బరి మట్ట వంటి సినిమాలతో కామెడీ కింగ్ గా మారిన సంపూర్ణేష్ బాబు ఇప్పుడు nani స్టారర్ the paradise లో బిర్యానీ పాత్రలో ట్రాన్స్ఫర్మ్ అయ్యాడు. వెయిట్ లాస్ చేసి స్టన్నింగ్ లుక్ లో మూడు కీలక పాయింట్లు అతని బర్నింగ్ స్టార్ ఇమేజ్, బిర్యానీ పాత్రలో డార్క్ ట్విస్ట్, కెరియర్ ను మెగా టర్నింగ్ పాయింట్ ఎలా చేస్తాడు చూద్దాం. Number one, burning star image. Sampoornesh Babu హృదయ కాలేయంలో ఇంటెన్షనల్ కామెడీతో స్టార్ అయ్యాడు. కొబ్బరి మట్టాలో నవ్వుల పండగ చేశాడు. ప్రేక్షకులు అతన్ని కేవలం ఫన్ హీరోగా చూస్తారు. కానీ ఈ ఇమేజ్ చూసిన తర్వాత ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారా? మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. Number two, the paradise biryani పాత్ర. ఈ యాక్షన్ డ్రామాలో జాదల్ nani బెస్ట్ ఫ్రెండ్ గా బిర్యానీ పాత్ర పోషిస్తున్నాడని టాక్. లాయల్టీ ఎపిటోమ్ గా స్ట్రాంగ్ ఎమోషన్స్, హైదరాబాద్ వైబ్స్ తో డార్క్ టోన్. సంపూర్ణేష్ బాబు ఇందులో సీరియస్ నటనతో షాక్ ఇస్తాడు. వెయిట్ రెడ్యూస్ చేసి ట్రాన్స్ఫార్మ్ చూపించాడు. కానీ కామెడీ లేకుండా ఈ పాత్ర సక్సెస్ అవుతుందా చెప్పండి కామెంట్లో. Number three, career turning point. Comedy image వదిలి ఇలాంటి సీరియస్ రోల్ చేయడం పెద్ద రిస్క్ అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యాన్స్ అలవాటు పడ్డారు. కానీ ఇది అతని పరిధిని పెంచుకోవడానికి పర్ఫెక్ట్ టైం. వెర్సటైల్ యాక్టర్గా మారే ఛాన్స్. ఒకవైపు ఫెయిల్ అయితే ఇమేజ్ డ్యామేజ్, మరోవైపు హిట్ అయితే మెగా బ్లాస్ట్. మీరేమంటారు కామెంట్లో చెప్పండి. మొత్తంగా ట్విస్ట్లను చూస్తే సంపూర్ణేష్ బాబు కెరియర్ను ఇది మెగా టర్నింగ్ పాయింట్ చేసే అవకాశము అవుతుందని నా అంచనా. మీరేమంటారు? ది ప్యారడైజ్లో అతని సీరియస్ నటన ఫ్యాన్స్ను షేక్ చేస్తుంది. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Thank you.